Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా ఫ్రెండ్స్? మొదటగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే గెనిసిగడ్డలు, కందగడ్డ అయితే తీసుకున్నాను. అంటే హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఆ పక్కనే కదా ఈ మార్కెట్ కూడా, కూరగాయల మార్కెట్. ఇంకా కూరగాయలు బ్లడ్ టెస్ట్ ఇచ్చేసి లేట్ అవుతుంది అన్నారు కదా, అప్పుడైతే కూరగాయల మార్కెట్కి వెళ్ళాము. ఇంకా అక్కడ ఏమంటే కూరగాయలు అయితే కొన్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ ఎండు చేపలు కూడా తీసుకున్నాను. కూరగాయలు కందగడ్డ, గెనిసిగడ్డలు అయితే తీసుకున్నాను. కందగడ్డ 50 రూపాయలు పడింది అర కేజీ వచ్చి. అదైతే ఎండు చేప వేసి పులుసు చేసుకుందామని తెచ్చుకున్నాను. ఈ గెనిసిగడ్డలు ఏమంటే అంటే గుట్టగా ఏం పోసలేరు, కొన్ని కొన్నే ఉంటే అవన్నీ కవర్లో కట్టున్నారు. 20 రూపాయలు అని చెప్పి అన్నారు. ఆ 20 రూపాయలకి తీసుకున్నాను అన్నమాట. ఉడకబెట్టేసాను కూడా. ఇది ఉడకబెట్టిన గడ్డ సగం ఉడకబెట్టాను, సగం అక్కడ ఉన్నాయి. ఇంకా అది ఉడకబెట్టాలి. ఇంక ఈ లోపల చార్వి నిద్ర అయితే లేసేసింది. నేను ఇవన్నీ కదిలిస్తూ ఉండే లోపల వాళ్ళ అమ్మ స్నానానికి వెళ్ళుంది. ఊపుతా ఉన్నాను, నిద్ర లేసి చూస్తూ ఉంది. ఊపుతానే ఉండాలి నిద్రపోవాలి అంటే చార్వి అయితే. ఇంకా నా కందగడ్డ అయితే ఎప్పుడు ఎప్పుడు కుదరద్దో ఏమో పులుసు చేసేదానికి. ఇక నేను ఆడ బిర్యానీ మసాలా ప్యాకెట్లు ఉంటాయి కదా, అదే ఒకటి వేస్తారు కదా బిర్యానీ ఆకు అవన్నీ, అవి కూడా తెచ్చుకున్నాను. ఇంట్లో అయితే అయిపోయి ఉన్నాయి అన్నమాట. కస్తూరి మేతి ఉంటుంది కదా, దాంట్లో అయితే పురుగులు పట్టిపోయినాయి. ఇంకా అయితే పారేసాను. పారేసి ఇంక ఎప్పుడు నెల్లూరుకి వెళ్దామా అప్పుడైతే తెచ్చుకుందాము అన్ని రకాలు బిర్యానీలు వేసేటి అని అనుకోను నేను. ఇంకా కూరగాయల మార్కెట్కి వెళ్ళాం కదా, ఆడైతే అన్నీ ఒకే దగ్గర అయితే అమ్ముతుంటారు. ఇంక ఈ కస్తూరి మేతి అయితే తెచ్చుకున్నాను. ఇంక దీంట్లో ఎండబెట్టి ఒక డబ్బాకు పోసి పెట్టుకుంటామని ఎండబెట్టాను. ఎండబెట్టేప్పుడు గడ్డి పూలుకులు కూడా ఉన్నాయి. ఇంకా గడ్డి పూలుకులు, కొంచెం పుల్లలు అవన్నీ కూడా ఉన్నాయి. ఇసుక అదంతా ఎండేసేసి అవంతా చూసి ఒక డబ్బాకైతే పోసి పెట్టేసుకున్నాను. అది ఎండుతున్నా కానీ మంచి స్మెల్ అయితే వస్తూ ఉండింది ఉదయం నుంచి. ఇంక సాయంత్రంకి తీసేసాను. తీసి ఒక డబ్బాకైతే పోసి పెట్టుకున్నాను. ఇంక బిర్యానీలోటి అన్నీ కూడా అయిపోయి ఉన్నాయి కదా, అవి కూడా తెచ్చుకున్నాను. అవన్నీ కూడా ఒక డబ్బాలో అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మరుసటి రోజు అయితే జనవరి. ఇంకా పిల్లలకి ఏమంటే ఇంకా నేను తినకపోయినా కానీ పిల్లలకి చేసి పెడతామనేసి బిర్యానీ అయితే చేసాను. చేసిన ప్రాణం గుమ్మగా ఉంటుంది. ఇంకా నా స్మెల్కి ఇంక తినాలి అనిపించింది. ఇంక బిర్యానీ చేశాను, ఇంక తిన్నాను కూడా. తిని ఇంకా పెరుగు పులుసు అయితే చేశాను. చాలా బాగుంది అని అన్నారు. ఎందుకంటే ఇవన్నీ తెచ్చాను కదా, అయిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా బిర్యానీ మసాలా అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తెచ్చి వేసాను. చాలా బాగుంది బిర్యానీ కూడా సరిగ్గా వచ్చింది.
జనవరి ఫస్ట్ నైట్ ఏమంటే కేక్ అయితే తెచ్చుకున్నారు మా అమ్మాయి వాళ్ళు. ఇంకా నా నైటు కోస్తుంటే కూడా రానానా అని పిలిస్తే రాలేదు మా ఆయన. ఆ రోజు అట్టే అన్నాడు, పెళ్లి రోజు తర్వాత రోజు కూడా అలాగనే అన్నాడు, అమ్మ బాగలేదు నేను రాలేను అని చెప్పని అన్నాడంట కేక్ కోసేప్పుడు. తర్వాత అంటే మా అబ్బాయి స్నేహితులు వాళ్ళందరూ షాప్ దగ్గర అయితే కోసుకున్నారు వాళ్ళు తెచ్చుకొని. మా అల్లుడు మా పాప అయితే ఇక్కడైతే కోసుకున్నారనమాట ఇంట్లో. ఇంకా మా ఆయన పిలిచినా కానీ పోలేదంట, వాళ్ళే కోసుకొని తిన్నారంట. తర్వాత అంటే ఇంక నాకు ఈ ట్యాబ్లెట్లకి మత్తు అయితే వచ్చేసింది. ఇంక నువ్వు లేపినా కానీ లేలేదంట నేనైతే. ఇంక నాకు కొంచెం ఒక ట్యాబ్లెట్లు ఏమన్నా బాగాలేదని మింగానంటే నాకు కళ్ళు తిరిగిపోతాయి, అసలు మత్తు ఎక్కువగా ఉంటుంది, ఒకటేమైనా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు కూడా నేను ట్యాబ్లెట్లు వేసుకోవాలంటేనే భయపడిపోతుంటాను, ఇంజక్షన్లు అన్నా కూడా భయమేను. సామాన్యంగా హాస్పిటల్కి పోవాలంటే పోలేను, ఇంక తప్పదు, ఇంక సీరియస్గా అయిపోద్ది అనేసి ఇంక తిడతాడు మా ఆయన అయితే. ఇంక నా వెళ్ళి చూపించుకోవాల్సిందేను. ఇంక బిర్యానీ చేశాను కదా, తిన్నాను. ఏం కాదులేమ్మా తిను ఒకసారికే కదా అని అనేసి అన్నారు. ఇంక మేమందరం తింటున్నాం కదా జనవరి ఫస్ట్ అంటే తిన్నాను. అయినా ఏం కాలేదు, ఆ రోజు మాత్రం బాగానే ఉండింది. తర్వాత హాస్పిటల్కి పోయి వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగిందన్నమాట. ఇంక ఇగో ఇవన్నీ కూడా తెచ్చాను. ఇది వేస్తే మాత్రం బిర్యానీ సూపర్ ఉంటుంది. అది ఏంటో పేరు అయితే నాకైతే తెలీదు, మునగ పువ్వులాగా ఉంటుంది అన్నమాట. ఈ కస్తూరి మేతి ఉంది కదా, అవి అయితే పాప ఫంక్షన్కి తెచ్చారన్నమాట. అదైతే వేయలేదు వాళ్ళు. ఇంకా అంటే నేనే చెప్పి చేయించేది. ఆ ప్యాకెట్ ఏమో కనిపించలేదు, తర్వాత అది వేయలేదన్నమాట. ఆ ప్యాకెట్ నిలిచిపోయింది. అంతకుముందు నేను ఒక ప్యాకెట్ తెచ్చున్నాను, అది కూడా నిలిచిపోయింది. 2 ప్యాకెట్లు. అదొక కస్తూరి మేతి ఒకటే కొనుక్కో రాలేదు, ఇవన్నీ కూడా కొనుక్కొచ్చాను. ఇది కొంచెం కొంచెం పువ్వు అయితే వేస్తుంటాను అన్నమాట. వాటి పేర్లు అయితే నాకు తెలియదు, బిర్యానీ ఆకు అయ్యి. అంత లోపల చూడండి చార్వి అయితే కదులుతూ ఏడుస్తుంది, ఊపుతా ఉన్నాను. ఇవి అయితే నేను చిన్న మా అత్తమ్మ వేస్తుంటే బూరకి చిన్న చిన్న కాయలు ఉంటాయి కదా, అవన్నీ నేను అనుకునేది. అవి ఎందుకు వేస్తున్నావు అత్తమ్మ అని అంటే, అది బూరగ పువ్వు కాదు, బూరగ కాయ కాదు, అది బిర్యానీలు వేస్తారని చెప్పని. అంతకుముందు ఇవన్నీ కూడా ఉండేది లేదు, ఈ బిర్యానీ ఆకు ఆ కాయ ఒకటే ఉండేదన్నమాట అప్పట్లో. ఆ రెండే వేసేది మా అత్తమ్మ అయితే బిర్యానీలో. మా అత్తమ్మే చేసింది బిర్యానీ అయితే. మా అమ్మోళ్ళకి అంతకుముందు రాదు. తర్వాత మా అత్తమ్మ చేసేది నేను చూసి తర్వాత ఏంటంటే మా అమ్మోళ్ళకి చెప్తే అప్పుడైతే చేసుకున్నారు. చికెన్తో చేసుకుంటారా అని కూడా అనేది మా అమ్మోళ్ళు అయితే. అవును చేసుకుంటారు, చాలా బాగుంటుంది అని చెప్పి అనేది. తర్వాత మా అత్తమ్మ ఏమైనా వెరైటీగా ఏమైనా చేసిందంటే గోంగూర మాంసం అవన్నీ మా అత్తమ్మ ఇట్లా చేస్తుంది, గోంగూర మాంసం మటన్తోనే కాదు అని అంటే ఎట్లా చేస్తుంది అని అంటే నేను చెప్పేదనమాట. వాళ్ళు కూడా ఇప్పటికి కూడా చేసుకుంటారనమాట. మా అత్తమ్మ బిర్యానీ కానీ ఇది ఉంది కదా, మటన్తోనే చేస్తారనేసి అనుకునేది, చికెన్తో కూడా చేస్తారని చెప్తే ఆశ్చర్యపోయేదన్నమాట. వాళ్ళు కూడా చేసుకుంటే బాగుంది అని చెప్పి అంటారు. కొన్ని కూరలు నెల్లూరులోనే కదా మేమందరం ఉండేది, అయినా కానీ వాళ్ళ వంటలు వేరేగా ఉంటే మా అత్తమ్మ వాళ్ళ వంటలు వేరేగా ఉంటాయి అన్నమాట. అట్లాగా ఒక్క నెల్లూరులో ఉంటేనే అన్ని కూరలు ఉంటాయి. ఇంక దేశం మొత్తం వేరే వేరేగా వంటలు అయితే చేసుకుంటుంటారు. కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు కూడా నేను చేసే వంటలు.
ఇంక ఇవన్నీ ఒక డబ్బాలు అయితే సర్ది పెట్టేసుకుంటున్నాను. కొన్ని మిగిలి ఉండేటివి, కొన్ని అయిపోయి ఉండేటివి అన్నీ కూడా ఆ బిర్యానీ డబ్బాలు అయితే సర్దేసుకుంటున్నాను. ఒక 3 నెలలు 2 నెలలు అయితే నాకు సరిగ్గా వస్తాయి అన్నమాట. ఎందుకంటే మేము ఎక్కువ చేసుకునేది కూడా బిర్యానీయేను. మా ఇంట్లో ఫేవరెట్ ఏదన్నా ఉందంటే బిర్యానీ. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మాకు ఆదివారం వచ్చిందంటే బిర్యానీ అని నన్ను అడుగుతారు మా ఆయన కానీ మా పిల్లలు కానీ, నాకు అందరికి కూడా ఇష్టం అన్నమాట బిర్యానీ అంటే. ఎప్పుడో ఏదో ఒక చేపల కూర అయితే చేసుకుంటాము. నాకు చేపల కూర అంటే ఇష్టం, రాగి సంగటి చేపల కూర మా అబ్బాయికి కూడా ఇష్టం అన్నమాట. ఇంకా మా ఆయనకి ఏమంటే చేప యాంచాలి, అందుకోసం అనేసి పులుసులో తినడు. అందుకోసం అనేసి ఒకేసారి బిర్యానీ చేసేస్తే అందరూ కూడా తింటారు కదా, ఇన్ని వంటలు లేకుండా ఉంటాయనేసి బిర్యానీ చేసుకుంటుంటాము. అందుకని అన్నీ అయితే తెచ్చి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏమంటే జున్నోడు బిస్కెట్లు పెట్టమంటాడు, బిస్కెట్లు వద్దు అని అవి వద్దని మళ్ళా మా డెంటాస్టిక్ ఉంటుంది కదా అదైతే కావాలి అని చెప్పని అడుగుతాడు. ఈ బిస్కెట్లు పెట్టంగానే అలిగేసి వెళ్ళిపోతాడు. అలిగేసి వెళ్ళిపోయి పడుకునేస్తాడు అనమాట. అవి కాదు నేను అడిగింది అని చెప్పని. ఇంక మా పాప ఏమంటే సరేరా పెడతాననేసి పెడతా ఉంది బిస్కెట్, అదే డెంటాస్టిక్ అయితే. ఇంగువ కూడా అక్కడ అమ్ముతున్నారు, ఇంగువ గడ్డ. ఇక్కడ నేను ఇక్కడ తెప్పించుకున్నానంటే మాత్రం పొడి ప్యాకెట్ డబ్బాలు ఇస్తారు. నేనైతే ఆ పొడి డబ్బాలు వేయను, స్మెల్ ఉండదు అనేసి. నాకేమంటే ఈ గడ్డ ఇస్తే ఇంగువ గడ్డ అప్పుడైతే బాగుంటుంది అన్నమాట, పచ్చళ్ళకి కానీ సాంబార్కి అట్లాగా. నేను ఇక్కడ చెప్పినప్పుడల్లా ఆ డబ్బాలు ఇస్తారు. ఇంక రివర్స్ ఎత్తుకోపోయి మాత్రం వేయరు మా అబ్బాయి వాళ్ళు, మా అబ్బాయి కానీ మా ఆయన కానీ. అందుకోసం అనేసి నేను అక్కడ ఇంగువ డబ్బాలు అమ్ముతుంటే అవి అయితే తెచ్చుకున్నాను. ఆ పొడి అట్లానే స్టాక్ ఉంటుంది, పారేస్తాను. అంతకుముందు కూడా ఒక 3 డబ్బాలు అయితే పారేసాను అన్నమాట. ఇదిగోండి జనవరి 1కి బిర్యానీ అయితే చేశాను. నేను వీడియో తీయలేదు, చేశాను కానీ బిజీ బిజీగా తీయలేకపోయాను అన్నమాట వీడియో అయితే. ఇంక తినేది ఒకరంతా అయితే వీడియో తీసుకున్నాను. ఇదిగోండి జనవరి 1కి కేక్ కోసాం కదా, అదైతే పెట్టుకొని తినేదానికి వచ్చాడు మా ఆయన షాప్లో నుంచి.
నన్ను కామెంట్ అయితే చేసి అడిగారు, నీకు ఎలాగుంది మాధవి ఆరోగ్యం అని. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, అయినా అప్పుడప్పుడు నొప్పి అయితే కడుపులో నొప్పి అయితే వస్తూ ఉంది. ఏమన్నా తింటే ఫుడ్ తింటే పొట్ట ఉబ్బరిస్తూ ఉంది. ఇంకా అలానే ఉంది చెప్పాలంటే, ఒక నెల దాకా అలాగనే ఉంటుందంట. ఇంకేం చేద్దాం, టైం బాగలేదు అని సర్దుకోవాలి. మీరందరూ కామెంట్ చేసిన దానికి thanks అండి.
దాంట్లో నిలబెట్టేసి అయిపో.
ఏంటో రావట్లేదా?
మా ఆయనకి ఏమంటే కూల్ కేక్ అంటే ఇష్టం ఉండదు, ఈ కేక్ అయితే ఇష్టము. ఇంకా అదే మా పాప మా ఆయన అయితే మాట్లాడుకుంటున్నారు. మా పాపకి నాకేమంటే కూల్ కేక్ అంటే ఇష్టము. ఇక్కడ మా ఆయన నేను షేకండ్స్ చేసుకుంటున్నాము. ఎందుకనంటే జనవరి ఫస్ట్ శుభాకాంక్షలు అని. ఇంకా నీ చేయి చూసే లోపల భర్తలు బయటికి పోయి అంత కష్టపడి వస్తే మన చేతులు ఇలాగా తెల్లగా ఇట్లా ఉంటాయన్నమాట. అది కొంచెం నాకు ఏదోగా అనిపించింది అనమాట. మా ఆయన ఇంత కష్టపడి చేస్తే ఆడవాళ్ళం ఇంట్లో ఉండి ఇట్లాగుంటాము అని అనేసి నాదైతే అనుకున్నాము. మా చిన్నప్పుడు అయితే గ్రీటింగ్లో అన్నీ మార్చుకునేది. మా అబ్బాయికి ఎవరో ఇచ్చారంట చిన్నపిల్లలు గ్రీటింగ్స్, అవి తెచ్చి చార్వికి ఒకటి నాకు ఒకటి ఇచ్చాడు. రే నాకు ఇప్పటికి ఎవరు ఇవ్వలేదురా గ్రీటింగ్లు, నువ్వు తెచ్చి ఇచ్చావు అని చెప్పి అన్నాను నేను. తర్వాత చార్వికి కూడా ఇచ్చారు. మా పాప అడిగింది ఎవరు మా గ్రీటింగ్స్ అని. కిరణ్కి ఎవరో ఇచ్చారంటమ్మా, ఇది తెచ్చి చార్వికి ఒకటి నాకు ఒకటి ఇచ్చాడు అని చెప్పి అన్నాను. చెప్పాను కదా జున్నోడైతే అల్లాడిస్తున్నాడు. ఇంకా డెంటాస్టిక్ అయితే చుంచి చుంచి పెడతా ఉంది. ఒకసారిగా ఇస్తే ఒకటేసారి గుటక్కని మింగేసి అరగక కక్కతాడు, అందుకని కొంచెం కొంచెంగా ఇస్తూ ఉండాది. ఇంకా వీళ్ళకేమంటే జున్ను స్నూపీకి చికెన్ చేశాను కదా, వాళ్ళకి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను. వాళ్ళకి విడిగా అయితే గుండెకాయ అయ్యి వీళ్ళకి మసాలా వేసిన కూరలు అయితే పెట్టొద్దు అని చెప్పి అన్నారు డాక్టర్ అయితే. ఇంకా వాంతులు చేసి డేంజర్ అయిపోతుంది. ఒకటి ఏమైనా హాస్పిటల్ చుట్టూ తిరగనే సరిపోతుంది. అందుకోసమని ఉప్పు పసుపు వేసి
ఇంకా స్నూపీ జున్ను కోసం తెల్లన్నం అయితే వండాను వాళ్ళ కోసం. ఇంకా ఉప్పు పసుపు వేసి చికెన్ అయితే వండాను కదా దానికోసం అనేసి. ఇంక ఇక్కడైతే ఉదయాన్నే మంచు అయితే చూడండి, జనవరి 2వ తేదీ అన్నమాట. మంచు అయితే చూడండి ఎంత మంచు ఉందో. ఇక్కడ పట్టకైతే బొట్లు బొట్లుగా నీళ్ళు అయితే పడతా ఉంటాయి. ఇంక ఈ ఎంత ముగ్గు కూడా వేసేసాను ఉదయాన్నే లేచి 5 గంటలకు లేసాను. బయట అయితే ముగ్గు చూడండి ఎలా వేసాను.
ఇక్కడ ఉంటే సంగేసేసాను. మంచు చూడండి ఎంత ఉందో. మంచు చాలా ఉంది. అవతల కైలైతే ఉన్నాయి, అవి ఏం కనిపించట్లేదు. ముగ్గు అయితే ఇలా వేసాను. రేరా కాఫీ పెట్టున్నాను, పాలు కాగుతా ఉన్నాయి. టైం ఎంతో చూపిస్తా పదండి. ఇంకా ఎవరు లేలేదు, మా ఆయన నేను లేస్తున్నాము.
టైం చూడండి 7 అయింది, అంటే 5 నిమిషాలు తక్కువ ఉంది. స్టవ్ పైన పాలైతే పెట్టున్నాను, అవి కాగుతూ ఉన్నాయి. ఇంకా మా ఆయనకైతే కాఫీ ఎత్తుకుపోవాలి. ఇంకా నేను కూడా అక్కడే తాగేస్తాను కాఫీ తీసుకుపోయి. ఇంకా ఒకవేళ తీసుకోపోకపోయానే అనుకో, ఏం కాఫీ తేలేదు అనేసి వచ్చి అడుగుతాడు, తెస్తున్నాను అనేసి తీసుకుపోయి కాఫీ అయితే ఇస్తాను. అంతే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.